Life style అనే crockery gift home appliances shop ఇది. ఈ షాపులో మీకు క్వాలిటీగా, అది కూడా అత్యంత చౌక ధరల్లో క్వాలిటీగా homeneeds ఎవ్రీథింగ్ ప్రతిదీ మీరు ఎంత ప్రతిదీ అంటే ఇక్కడ చూడండి.
డ్రైవర్కి ఉపయోగపడేలాగా
దో పాప ఇది చూడు, ఇదేంది ఇది? ఫ్రూట్ బాక్స్ చూడండి ఎంత వెరైటీ ఉందో. ఇలాంటి వెరైటీ వెరైటీ ఇవన్నీ ఎవ్రీథింగ్ ఇక్కడ ఉంటాయి. అది కూడా క్వాలిటీ హై ఎండ్లో అత్యంత చౌక ధరల్లో దొరుకుతాయి. ఇదెంత అండి ఇది? కెంట్ కెంట్ ఎంతండి?
అది సెవెన్ థౌసండ్ వరకు
సెవెన్ థౌజండ్ కెంట్ ప్యూరిఫైయర్ వస్తుంది. నేరుగా పెట్టేవచ్చు, ఏది వాటర్ కనెక్షన్, నీట్గా ప్యూర్ వాటర్ వస్తుంది. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా చీపు. ఇకపోతే చూడండి అన్ని వెరైటీ. ఇప్పుడు మీ యొక్క కిచెన్లో టెక్నాలజీని ప్రవేశపెట్టాలనుకున్నా, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ప్రవేశపెట్టాలన్నా, హై క్వాలిటీ ఈ క్రోకరీ ఐటమ్స్ని ప్రవేశపెట్టాలనుకున్నా మీరు ఏం చేయాలంటే Life Style అని ఈ పంజగుట్టలో ఉంటుంది ఇది. ఈ లైఫ్ స్టైల్ని మీరు కానీ వచ్చి అవుతారు అంటే ఇక్కడ కానీ కనెక్ట్ అయితే
ఇది హీట్ ఆపిద్దే
మీకు క్వాలిటీకి సంబంధించిన క్రొకరీ మొత్తం మీకు వస్తుంది. చూడండి, ఇదో కుక్కర్లు ఎన్ని ఉన్నాయి చూడండి, కుక్కర్లు అది చూడండి, ఇది చూడండి. ఇవి ఇదేంటి పాప ఇవి
ఇది సాస్ ప్యాన్.
అంటే ఎట్టా
అంటే ఏదైనా
మెటల్ దేంది ఇది?
ఇది టెఫ్లాన్ కోట్.
Teflon coating. ఇదేంది ఇది?
ఏంటంటే మెటీరియల్ అది అనడైజ్ టైప్.
ఇప్పుడు ఇది కింద పడదా? పడితే ఏం కదా, ఏమవుదు.
ఏమో.
ఓకే, ఇది చూడడానికి మట్టిలాగుంది. ఓకే
కాలేజ్
మేము వీడియోలో వేసుకుంటాము.
చూడండి, గ్లాసులు గీసులు ఎవ్రీథింగ్ చూడండి, కప్పులు. ఇది మీకు పంజగుట్టలో ఉంటుంది. మీ హెడ్ ఆఫీస్ ఎక్కడ ఉంటుందండి? హెడ్ ఆఫీస్ ఇదే
గోడౌన్ వచ్చేసి కూకట్పల్లి.
కూకట్పల్లిలో గోడౌన్ ఉంటుంది వీళ్ళది. ఇక్కడ పంజగుట్టలో హై క్వాలిటీ క్రొకరీ గుడ్స్ అమ్మే ఒకనొక అద్భుతమైన షాప్ ఇది. ఎవరైనా మీరు కానీ వచ్చి sasitv పేరు చెప్తే మీకు డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఎంత ఇస్తారు సార్ డిస్కౌంట్? మా sasitv పేరు చెప్తే, sasitv పేరు చెప్తే డిస్కౌంట్ ఎంత ఇస్తారు?
చెప్పనా? Fifteen percent.
Fifteen percent ఇస్తారంటే బంపర్ ఆఫర్ మీకు పోండి. అద్భుతం. చూడండి, ఇది లైఫ్ స్టైల్, ఇది పంజాగుట్ట సెంటరు. ఇక్కడ రేమండ్స్ అవి ఉంటాయి. మీరు వచ్చి ఒకసారి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్తో నాకు క్రొకరీ గిఫ్ట్స్, హోమ్ అప్లయన్స్ అడిగారు అంటే వాళ్ళు ఇచ్చేస్తారు. కాబట్టి don't worry about all these things. మీరు కళ్ళు మూసుకొని ఈ క్రొకరీ షాప్కి వచ్చేయండి. ఈ ఐటమ్ ఉంది, ఆ ఐటమ్ లేదని కాదు, ఏ ఐటమ్ కావాలో అడిగి ఆర్డర్ చెప్పి, సార్ మీ దగ్గర లేనిది కూడా ఆర్డర్ చెప్తే ఇచ్చేస్తారు కదా సార్, తెప్పిస్తారు, తెప్పించేస్తారు కదా. అది చూసారా, అసలు ప్రపంచంలో క్రొకరీలో ఇంతకన్నా మించి మా దగ్గర ఉండవు, ఇవే లాస్ట్ అని చెప్పడానికి కూడా వాళ్ళు సిద్ధపడ్డారు. మేము అది చూసాము. అది సంగతి. చూసారా, అన్ని ఐటమ్స్ ఇంట్లో homeneeds, లేకపోతే చూడండి everything everything bathroom item, homeneeds అన్నమాట ఇవన్నీ, హోమ్ అప్లయన్సెస్ చూడండి. ఇవి ఏంది లైటరు, లేకపోతే ఇవన్నీ కట్టర్స్, కత్తులు, చాకులు, చిన్న చిన్న క్రో ఇవి వీటిని ఏమంటారు, పింగాణి పింగాణి లేకపోతే ప్లాస్టిక్ అంటుందేమో ఇది. చూసారుగా, that's it. ఇదే లైఫ్ స్టైల్. ఈ లైఫ్ స్టైల్కి మీరు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇది హెడ్ ఆఫీస్ అంట. పంజాగుట్టకు రండి. ఇది ఈ రేమాండ్స్ వీధి ఇది. ఒకసారి వచ్చి లైఫ్ స్టైల్ ఆ సందులో ఉంటుంది మీకు. పక్కనే బ్లోసమ్ ఉంటుంది, కొడితే కూడా గూగుల్లో వస్తుంది. క్లాసీ బాయ్స్ కూడా ఉంటుంది. నేరుగా మీరు ఇక్కడికి రావచ్చు.